యేసుక్రీస్తు వారు ఉపమానం చెప్పేటప్పుడు ఆ మాట రాయించాడు దేవుడు. ఏమని? విత్తనాలు జల్లాడు. విత్తనాలు జల్లినప్పుడు రకరకాల స్థలాల్లో పడ్డాయి. ఒకటి మంచి నేల పడే విత్తనం ఉంది. ఆ విత్తనాల్లో కూడా ఎలా ఫలించేట, ఒకటి 30 వంతులుగాను, ఒకటి 60 వంతులుగాను, తర్వాత 100 వంతులుగాను.
నూరంటే నూరు.
ఇందులో కూడా మళ్ళీ 3 స్టేజ్లు ఉన్నాయట.
మత్తయి సువార్త
అంటే వాడికి ఎలా వచ్చింది ప్రతిఫలం? 30%, 30 రూపాయలు, 100 ఏమంటే ఒక రూపాయికి 30 రూపాయలు వచ్చినోడు ఉన్నాడు, ఒక రూపాయికి 60 రూపాయలు వచ్చినోడు ఉన్నాడు, ఒక రూపాయికి 100 రూపాయలు వచ్చిన వాడు కూడా ఉన్నాడు. అంటే ప్రతిఫలం ఎవరిది ఎక్కువ అనమాట? 30 కూడా వచ్చింది మొత్తానికి. రూపాయికి ఇంకా అదనంగా 29 రూపాయలు వచ్చినట్టే కదండి. నీ రూపాయి పెట్టుబడికి, మీకు అర్థమవుతుందా లేదా? ఒక రూపాయి పెట్టుబడికి మీకు 30 వంతులు వచ్చింది, 30 రూపాయలు వచ్చిందంటే ఎంత లాభంలో ఉన్నారు మీరు? 29 రూపాయలు లాభంలో ఉన్నారు, అవునా కదా? మరి 60 వంతులు వచ్చిన వాడికి 60 రూపాయలు వచ్చింది వాడికి జీతం. మరి వాడు ఎంత లాభంలో ఉన్నాడు చెప్పండి? 59 రూపాయలు లాభంలో ఉన్నాడు. మరి 100 వంతులు వచ్చిన వాడికి ఎంత లాభంలో ఉన్నాడు చెప్పండి? 99 రూపాయలు వాడు లాభంలో ఉన్నాడండి. కానీ ఇప్పుడు దేని మీద పెట్టుబడి పెట్టాలి చెప్పండి? ఎక్కడ నీకు లాభం ఎక్కువ వస్తుందన్న దానిని ఆలోచించి తెలివిగా అక్కడ పెట్టు నీ ఖర్చు, అక్కడ పెట్టండి డబ్బులు. అనవసరమైన డెట్ క్యాపిటల్ అంటారు. కొన్ని కొన్ని ఏంటంటే ఊరకనే పనికిరాని దాని మీద కొనేసి పడేశారు అనుకోండి, అది ఊరకనే ఉంటుంది, పని లేదు, దానివల్ల ప్రయోజనం లేదు. ఏమండి, ఇప్పుడు కెమెరా కొన్నారనుకోండి, ఈ కెమెరా ద్వారా ఎంతమంది లైవ్లో చూస్తున్నారు? అవునా? కొన్ని వేల మంది చూస్తున్నారు. మరి వేల మంది చూడగలుగుతున్నారంటే తీసుకెళ్లే సాధనం ఏది? కెమెరా కదా. ఇప్పుడు ఈ కెమెరా ఎవరు కొన్నారో నాకు తెలీదు, కానీ ఈ కెమెరా కొనడంలో ఎవరైతే తమ డబ్బును ఖర్చు పెట్టి పెట్టుబడిగా పెట్టారో, ఇక్కడ శనివారం ఆదివారం జరిగే కార్యక్రమాలు అన్నిటిలోనూ 365 రోజులు ఎన్నిసార్లు ఈ కెమెరా ఆన్ అవుతుందో, ఎన్నిసార్లు ఈ కెమెరా ద్వారా వాక్యం వెళుతుందో, ఈ కొనిచ్చిన వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడిపోతున్నాయి. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఎందుకు ఇది ఉపయోగపడుతుంది దేవుని కోసం, ఇది దీనికోసం పెట్టుబడి పెట్టాలి. అలాగే మైక్, ఏమండి, ఈ మైక్ ఎవరైతే కొన్నారో, దీనికోసం ఎవరైతే పెట్టుబడి పెట్టారో, ఎవరైతే ఇచ్చారో, ఎందుకంటే మాటలు వెళ్ళిపోతున్నాయి కదా, ప్రకటన వెళ్ళిపోతుంది. కనుక వెళ్ళిపోతున్న వాళ్ళకి ఏమవుతుంటుంది? ఎన్నిసార్లు వెళితే అన్నిసార్లు, ఎన్నిసార్లు ఎంతమంది కొత్త వాళ్ళు వింటే అన్నిసార్లు వాళ్ళకి అకౌంట్లో డబ్బులు పడాల్సిందే, అవునా కాదా? ఎస్. కనుక ప్రకటన విషయంలో ఎంతమంది అయితే తెలివిగా తమ పెట్టుబడులను విడిచిపెడతారో వాళ్ళకి ఎక్కువ రెట్లు ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి ఇది అని నేను చెప్పను, మీకు ఉదాహరణలు చెప్పాను. మీరు తర్వాత దేని మీద పెట్టుబడి పెడితే ఎక్కువ లాభం మీరు సంపాదించుకోగలరు అనేది ఆలోచించి మీరు పెట్టుబడి పెట్టాలి. అలాగని మిగతా విషయాలు నిర్లక్ష్యం చేయకూడదు. ఏమంటే అందరూ తీసుకెళ్ళి ఏమండి ఒకదాని మీద పెట్టుబడి పెడతామంటే మిగతా వాటి మీద పెట్టుబడి పెట్టమని అంటే మరి అది కుంటుపడుతుంది ఆ పని.
కనుక అలాంటి దేవుడి పనిని మళ్ళీ కుంటుపడేటట్టుగా చేయకూడదు. ఒక పక్క దేవుని పనిని జరిగిస్తూ, నిలబెడుతూ, ముందుకు తీసుకెళ్తూ, ఇందులో నాకు ఎక్కువ లాభం ఎక్కడొస్తుంది? ఎందుకంటే నా రూపాయి కదా, నా కష్టం కదా, నా స్వార్జితం కదా, నేను స్వార్థపరుణ్ణి, నాకు ఎక్కువ లాభం కావాలండి నాకు పరలోకంలో. వీళ్ళెవరు నాకు ఇచ్చేది ఏమీ లేదు, వీళ్ళ వల్ల నేనేం లాభపడేది ఏమీ లేదు. నా లాభం, నా స్వార్థం ఏంటది? పరలోకంలో నాకు జీతం. నా జీతం రావాలి అంటే నేనేం చేయాలి? ఏం చేస్తే ఎక్కువ పెట్టుబడి వస్తుందా? మీకు తెలియదండి, నేను ఆ విషయంలో చాలా స్వార్థపరుణ్ణి. నేను ఎప్పుడు అలాగా ఆలోచిస్తాను. అంటే నేను ఎన్ని కొత్త ప్రాంతాలకు వెళ్తున్నాను, ఎంతమందికి వాక్యం చెప్తున్నాను, ఎంతమంది వచ్చారు, ఏమంటే ప్రజలతో గ్రౌండ్ నిండాలని నేను అనుకోనండి ఎప్పుడు. నేను ఒకటే దేవుని కోరుకుంటాను, తండ్రి నీ వాక్యం వినేవాళ్ళు మనస్సులు మారేవాళ్ళని రప్పించండి, ఆకర్షించండి. ఎందుకంటే వాళ్ళే మనకి జీతం, వాళ్ళే జీతం మనకి. ఈరోజు ఎంతోమంది మారి వచ్చారంటే ఒక క్యాసెట్ మార్చింది అన్నారండి, ఒక క్యాసెట్. నేను చాలాసార్లు నా ప్రత్యక్షంగా నా చెవులతో విన్న సాక్ష్యం ఏంటో తెలుసండి. ఎప్పుడో ఏమిటి దేవుడు ఉన్నాడని ఛాలెంజ్ జయశాలి గారు మాట్లాడారండి బాబు ఒక 30 ఏళ్ళ క్రితం. ఆ ప్రసంగాన్ని ముందు క్యాసెట్ రూపంలో మా దగ్గరకు వచ్చిందంటే క్యాసెట్ విని నిన్న మారిపోయానండి. ఎస్, చాలామంది అన్నారు. మీరు నమ్మరండి, జాన్సన్ గారు రాత్రి పగలు క్యాసెట్లు చేసేవారు తెలుసా మీకు? నేను కూడా చేయలేదండి. జాన్సన్ విక్టర్ గారు రాత్రి పగలు క్యాసెట్ డెక్ ఉండేదని మన దగ్గర, పైన 10 10 10 మొత్తం 30 క్యాసెట్లు ఎట్ ఏ టైం తిరిగేవి. అంటే ముందు వెనక ఏ బి రెండు వైపులు ఉండేది. ముందు వెనక రికార్డింగ్ అయిపోవాలని అంటే జస్ట్ ఒక 20 minutes, 20 నిమిషాల్లో క్యాసెట్లన్నీ ముందు ఒక పక్క పెడితే అటు ఇటు రికార్డింగ్ అయిపోయింది. వెంటనే స్టిక్కర్లు అంటించేవాళ్ళు ఒకరు, స్టాంపులు వేసేవాళ్ళు ఒకరు, క్యాసెట్లు పెట్టేవాళ్ళు ఒకరు, పౌచులు. ఏమంటే ఎంతమంది ఎన్ని రకాలుగా ఆ వాక్యాలు విని మార్చారో, ఎంతమంది కష్టపడి వాళ్ళ యొక్క ఆ రోజు శ్రమదానం చేశారు. వాళ్ళు చేసినందుకు ఎంతోమంది మారారండి. మరి మారిన వాళ్ళు ప్రతిఫలం వాళ్ళకి వెళ్తుందా వెళ్ళదా చెప్పండి? రికార్డింగ్ డెక్ కొన్న వాళ్ళకి, రికార్డింగ్ డెక్ దగ్గర పనిచేసిన వాళ్ళకి, దాని మీద స్టాంపులు వేసిన వాళ్ళకి, దాన్ని కవర్లో పెట్టిన వాళ్ళకి, దాన్ని అమ్మిన వాళ్ళకి, అందరికీ ప్రతిఫలం వెళ్తుంది. కనుక మాటల్ని అమ్మండి, మాటల్ని ప్రజల మధ్యకి పంపండి, ఆ మాటలే మీకు ప్రతిఫలం. ఏమండి, దేవుని నోటి నుంచి వచ్చే మాట నిష్ఫలముగా తిరిగి రాదట. అంటే ఫలం దేనిలో ఉంది? ఇప్పుడు దేవుడు చెప్పాడు, నా మాటే ఫలం రా మీకు అన్నాడు. దేవుడు చెప్పిన రహస్యం ఏంటంటే, నా నోట నుంచి వచ్చిన మాట నిష్ఫలముగా నా యొద్దకు తిరిగి మరలి రాదనేశాడు. అంటే మాటలోనే ఫలముంది. కనుక ఇప్పుడు ఏం చేయాలి? మరి ఎలాగండి నా మాటకి నాకు ప్రసంగం చేయలేనండి అంటే, ప్రసంగం చేసిన వాడిది, మంచి ప్రసంగం చేసిన వ్యక్తి ప్రసంగానికి కనుక నువ్వు వినిపించు, ఆ వినిపించడానికి నువ్వు సహాయం చెయ్యు, ధనాన్ని ఇవ్వు, పెట్టుబడిగా పెట్టు, ఇది నీకు లాభమే. మాట్లాడిన వాడు ఎంతటి వాడో ఆ మాటలు ప్రజలకు వినిపించిన వాడికి అంతే లాభం అండి, మర్చిపోకండి. యుద్ధానికి కత్తి పట్టుకుని వెళ్ళిన వాడు ఎంతో, యుద్ధాయుధాల దగ్గర కాపలా ఉన్నవాడు కూడా ఆడు సైనికుడే, అవునా కాదా? బైబిల్లో చెప్పాడు దేవుడు, కత్తి పట్టుకొని ప్రజల మధ్యకి సమరరంగానికి వెళ్ళి ఏమండి అక్కడ యుద్ధం చేసిన వాడు ఎంతటి వాడో, ఇక్కడ ఆయుధాలు ఉంటాయి అన్నీ, ఏమండి, డాళ్ళు, కత్తులు, బల్లేలు, ఈటెలు, వీటన్నిటి దగ్గర ఒకడు ఉంటాడు కాపలాదారుడు, వాడు కూడా యుద్ధ వీరుడే అని బైబిల్ చెప్తుంది. అంటే ఇద్దరికీ సమానమైన జీతము. సమూయేలు మొదటి గ్రంథం 30వ అధ్యాయం 24, యుద్ధమునకు పోయిన వాని భాగమెంతో సామానునొద్ద నిలిచిన వాని భాగము అంతే.
30వ అధ్యాయం 24. యుద్ధమునకు పోయిన వాని భాగమెంతో భాగమెంతో సామానునొద్ద నిలిచిన వాని భాగము అంతే.
న్యాయం కదా ఏమండి, న్యాయమే కదా. యుద్ధానికి వెళ్ళిన వాడు ఎంతో సమరరంగానికి, ఆ సమరరంగానికి ఉపయోగపడ్డానికి ఉపయోగించే సామాన్ల దగ్గర కాపలావాడు సమాన జీతం అన్నాడు. ఓకే, ఇది ఎందుకు నేను చెప్పాను తెలుసా? సేవకు ఒకళ్ళు, నేనే బయటికి వెళ్తాను అనుకోండి, సేవకు వెళ్ళి వేల మంది ప్రజల మధ్య చెప్పే నాకెంత జీతం, వేదిక మీద ఉండి వాక్యం చెప్పేటప్పుడు ఒక 10,000 మందికి వాక్యం చెప్పినందుకు దేవుడు నాకు ఒక 100 కోట్లు ఇస్తే, 100 కోట్లు ఇస్తే నా సేవలో నాకు సహకరించి నన్ను ప్రోత్సహించి నన్ను ముందుకు నెట్టిన వాళ్లకు కూడా, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు రాలేదు, వాళ్ళు రాలేదు, కానీ వేదిక మీద ప్రయాణాలు చేసి దూరానికి వెళ్ళి వాక్యం చెప్పినందుకు దేవుడు నాకెంత ప్రతిఫలం ఇస్తాడో భాగం, అది నన్ను ప్రోత్సహించిన వాళ్ళకంతే భాగం. ఇది దేవుని నీతి. మీకు అర్థమవుతుందా? కనుక ఇప్పుడు జయశాలి గారు ఎన్నో ఆలోచనలతో ఒక నిర్మాణాన్ని చేపట్టారు. ఏమండి, ఈరోజు ఆడిటోరియంలు అన్నీ కట్టకపోతే వచ్చిన వేల మంది జనం ఎక్కడుంటారు చెప్పండి? పిల్లల్ని ఎక్కడ పెట్టాలి చెప్పండి చలికి? అంటే ప్రణాళిక. ఆ ప్రణాళిక కోసం ఆయన ఆలోచించి ఎలాగైతే ఆయన కష్టపడ్డాడో అందుకోసం సహకరించిన వాళ్ళందరికీ ఆయనకి ఎంత జీతం దేవుడిస్తాడో సమానమైన జీతం వాళ్ళకి ఉంటుందని మర్చిపోకండి. వేదిక మీద ఉన్నవాడి జీతం ఎంతో, వేదిక కింద పాపం గొయ్యి తవ్వి ఏమండి మట్టి తీసి కరపత్రాలు పంచిన వాడిది కూడా సమానమైన జీతం. అంతేగాని ఇది వేదిక మీద కోటేసుకున్నాడు కాబట్టి ఈయన ముఖ్య ప్రసంగికుడు కాబట్టి వీడికి దేవుడేమో ఎక్కువ ఇస్తాడు, కరపత్రం పంచిన సామాన్యుడికి ఏమో తక్కువ ఇస్తాడు అనుకోకండి. పని ముఖ్యం. కనుక ఇప్పుడు పనిలో మీరు ప్రోత్సాహకరంగా ఉండాలా వద్దా? ప్రోత్సహించండి చాలు. అందుకే సహకారుల పేర్లు జీవగ్రంథమందు రాయబడిపోయి సహకరిస్తే చాలు, నువ్వు వెళ్ళనవసరం లేదు, అంత దూరం వెళ్తున్నాడు. అందుకే చూడండి, తెలుగుగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏం చేస్తుందో తెలుసా అండి, హైందవ సోదరులు ఎక్కడో షిరిడికి వెళ్ళో లేదంటే ఎక్కడో తిరుపతికి వెళ్ళో అక్కడ హుండీలో డబ్బులు వేయాలి అంటే ఏమండి ఇక్కడి నుంచి మనం ప్రయాణం ఛార్జీలు కట్టుకుని వెళ్ళాలి, అక్కడ వేయాలి. అందుకే తెలివైనడు పక్కింటోడు వెళ్తాడని తెలిసింది అనుకోండి, హిందూ సోదరులు ఏమంటారంటే, ఏమండి మీరు నిజంగా పుణ్యక్షేత్రం వెళ్తున్నారు కదండి, మరి మా డబ్బులు ఇస్తాడు, దయచేసి మా పేరుని హుండీలో వేసేయండి అంటాడు. అంటే వీడి ఉద్దేశం ఏంటి, ఎలాగ వీడు వెళ్ళాడు, వీడు వెళ్ళడానికి బోల్డు ఖర్చు కనుక పక్కోడు వెళ్తున్నాడు, ఆడేస్తాడు అనుకోండి కుండీలో, వీడికి పుణ్యం వచ్చేస్తానే కదా వాళ్ళ నమ్మకం. అలాగే దేవుని సేవకు వెళుతున్న వాళ్ళని ప్రోత్సాహకరంగా ఉండి దేవుని సేవ కొరకు ప్రోత్సహించి ఏమండి ఎవరైతే ముందుకు నడిపించి దేవుని కార్యక్రమాలు జరగడానికి మేము ఉన్నామండి, పర్లేదు మీరు వెళ్ళండి, కమాన్, అని ఎవరైతే అంటారో వెళ్ళిన వాడికి వచ్చే పుణ్యం ఎంతో వాడిని పంపిన వాడికి వచ్చిన పుణ్యం అంతే. ఇది నిజంగా దేవుడు ఎంత చక్కటి సమానమైన న్యాయాన్ని చేశాడు చూడండి. యుద్ధానికి వెళ్ళిన వాడికి ఎంత భాగమో యుద్ధాయుధాల దగ్గర కాపలా ఉన్నవాడికి కూడా, వీడికి అతి తెప్పలేదు, ఇక్కడే ఉన్నాడు, కష్టం లేదు.
అంతే బాగా.
కానీ శత్రువు వస్తే వీడు కూడా యుద్ధానికి తెగబడతాడు కదా. కానీ వీడిది కూడా అదే జీతము, భాగము.
అందరూ సమముగానే పాలు పంచు.
అందరూ సమముగానే పాలు పంచుకుంటారు. దేవుడు చెబుతున్నాడు ఆ మాట. కాబట్టి మీరేం చేయాలి? నువ్వు అడిగిన ప్రశ్న బట్టి, ఏనాన్నా ఏం పేరు? కాలేబు కాదు, పవన్, అవునా? ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఎక్కడ వేస్తే నా డబ్బుకి ఎక్కువ ప్రతిఫలం వస్తుందో అన్నది ఆలోచించి తెలివిగా దాంట్లో మీ పెట్టుబడి పెట్టండి. ఓరకనే అనవసరంగా మీ డబ్బులు పనికిరాని దాని మీద డెడ్ క్యాపిటల్, డెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటారు. పెట్టుబడి పెడతారంతే. ఏమంటే రాతి నేల మీద వేస్తారు అనుకోండి, విత్తనం ఉపయోగం ఏముంది? విత్తనం పడుతుంది, నేలలో ఉంటుంది, మొలకొస్తుంది. కానీ ఎండ ఎక్కేసరికి వేస్ట్ అయిపోయింది, మొలక రాలేదు, ప్రతిఫలం రాలేదండి. మంచి నేలన పడిన విత్తనాలకే 30, 60, 100 వచ్చాయి. మరి మిగతా 3 ప్రాంతాల్లో ముళ్ళతుప్పల్లో పడింది, నేల తోవ పక్కన పడింది. అంటే పెట్టుబడి పెట్టారు కానీ డబ్బులు రాలేదు, నష్టపోయారు వాళ్ళు. అలా మీరు నష్టపోయే వాళ్ళుగా ఉండకండి. దేవుని మాట ఫలం తెచ్చేది, ఫలం తెచ్చే దగ్గర మీరు వెయ్యండి. అలా మీరు వేయటం వల్ల మీరు కూడా వెళ్ళిన వాళ్ళతో సమానం. వెళ్ళిన వాళ్ళకి ఇచ్చిన జీతం మీకు ఇస్తాడు. ఇది ఎంత బాగుందండి. నేనైతే నిజంగా తర్వాత అదే అనుకోని, ఎవరైనా తర్వాత వెళ్ళేవాళ్ళు ఉంటే, ఒకళ్ళు నేను తర్వాత ముసలోళ్ళు అయిపోయిన తర్వాత, ఏమంటే మనం కదలలేని పరిస్థితి, వృద్ధాప్యంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా బాగా వెళ్తాను అనుకోండి, నువ్వు వెళ్ళరా పర్లేదు నేను చూసుకుంటా, నీకేం కావాలి చెప్పు, మొత్తం అంతా నేను చూసుకుంటా, నేనే పెట్టుబడి పెట్టుకోండి, ఎందుకంటే నువ్వు వెళ్ళి సాధించే దాంట్లో ఇంకా నాకు ప్రతిఫలం వస్తూనే ఉంటుంది, నేను వెళ్ళలేను కానీ మరి వస్తుంది కదా నాకు. అలా తెలివిగా ఆలోచించి యుగ సంబంధమైన వాళ్ళు ఎలాంటి వాడట, లోక సంబంధాలు కంటే తెలివైన వాళ్ళు. ఎందుకంటే మన జీతం ఎక్కడ కాదు కదా, అక్కడ రాబోయే లోకంలో జీతాన్ని సంపాదించుకున్నాం కాబట్టి తెలివైన పెట్టుబడులు పెట్టేవాళ్ళుగా, తెలివిగా మీ జీతానికి ఎక్కువ రెట్లు ప్రతిఫలాన్ని పొందేవాళ్ళుగా ఉండేటట్లుగా పెట్టండి. అది అనాథలకు పెడతారో, ఏమండి విధవలకు పెడతారో, భక్తిని బట్టి దేవుడు దేనికి ఏది భక్తి అన్నాడో, ఏది మంచిదన్నాడో, దేంట్లో పెడితే ఎక్కువ ప్రతిఫలం ఉంటుందో, ఇక బైబిల్లో చెప్పుకుంటూ వెళితే చాలా ఉన్నాయి ఇలాంటివి. కనుక అలాంటి వాటిని ఆలోచించి మీరు పెట్టుబడులు పెట్టండి, కానీ దొంగల చేతిలో డబ్బులు పెట్టి మీరు నష్టపోకండి. ఓకే.